अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। वेंकट स्वामी, वेंकट स्वामी, वेंकट स्वामी, वेंकट स्वामी, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో కాకా వెంకటస్వామి గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనం ఈరోజు కాకా వెంకటస్వామి అంటేనే ఆయన పేదల పక్షపాతి. ఈ రోజు వరకు కూడా సికింద్రాబాద్ లో చాలా వరకు గుడిసెలు వేయించి పేదలకు ఇల్లు నిర్మించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన కాకా వెంకటస్వామి కాబట్టి ఆయనకు గుడిసెల వెంకటస్వామి పేరు కూడా రావడం జరిగింది. అదేవిధంగా కార్మిక శాఖ మంత్రిగా భారతదేశంలో పనిచేసి ఎన్నో ఫ్యాక్టరీలు నెలకొల్పినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కాకా వెంకటస్వామి గారు. అదేవిధంగా ఈ రోజు సింగరేణిలో కూడా ప్రతి ఒక్కరికి పెన్షన్ కానీ, ఇంటి సౌలత్ కానీ, మిగిలిన సౌలత్ కార్యక్రమాలను చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కాకా వెంకటస్వామి. ముఖ్యంగా ఏంటంటే ఆ రోజుల్లో కార్మికులను పట్టించుకునే పాపాన పోయేవారు కాదు. రెండో తరగతి వ్యక్తిగా ఆ రోజు కార్మికులను చూసినట్టయితే కాకా వెంకటస్వామి గారు కార్మికులందరినీ దగ్గర దగ్గర తీసుకుని కార్మిక శాఖ మంత్రిగా వారందరికీ గృహ సదుపాయాలు, అదేవిధంగా పెన్షన్ సదుపాయాలు కల్పించిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశంలో ప్రధానమంత్రి స్థాయి ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే కాకా వెంకటస్వామి గారు. కొద్ది స్వల్ప దీంతో ఆయన రాష్ట్రపతి పదవిని ఆ రోజులో కోల్పోవడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా ప్రతి పేదవానికి ఉండరు కాకా వెంకటస్వామి ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాకా వెంకటస్వామి గారి యొక్క రూల్స్ కానీ, రెగ్యులేషన్స్ కానీ వారి యొక్క పద్ధతిలో మేమందరం నడచడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన
కాకా గౌరవనీయులు పెద్దలు గడ్డం వెంకటస్వామి గారి జయంతి కార్యక్రమాన్ని ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ దేశంలో మొట్టమొదటిగా జాతీయ గుడిసెల సంఘాన్ని స్థాపించి నిరుపేద బడుగు బలహీన వర్గాలకు ఒక సొంత ఇల్లు ప్రణాళికను సిద్ధం చేసినటువంటి ఒక మహనీయుడు పెద్దలు వెంకటస్వామి గారు. అదేవిధంగా భారతదేశంలో అత్యున్నత కేంద్ర మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా కార్మికుల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధితో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి ఒక మహానేత.
రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా, పీసీసీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీలో అనేకమైన కీలక పదవులను అనుభవించి ప్రతినిత్యం బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క మేలు కోసం ఆలోచించిన వ్యక్తి గౌరవనీయులు పెద్దలు వెంకటస్వామి గారు. ఖచ్చితంగా వెంకటస్వామి గారి ఆశయాలను కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త, నిబద్ధత గల కార్యకర్త వెంకటస్వామి గారి ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా వెంకటస్వామి గారి కుమారులు ఎవరైతే ఈరోజు రాష్ట్రంలో మంత్రులుగా, అదేవిధంగా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా సేవలు అందిస్తూ ఉన్నారో వారి సేవలను కూడా కొనియాడుతూ దళిత జాతి ఖచ్చితంగా వెంకటస్వామి గారిని గుర్తుపెట్టుకుంటుందన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.